హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. Mixed veg curry అండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్పెషల్లీ ఇది చపాతీలోకి, రోటీతోటి, అది తందూరి రోటీతోటి అయినా జొన్న రొట్టితోటి అయినా దేంతో అయినా చాలా బాగుంటుందండి. అన్నంలోకి కూడా బాగుంటుంది. అయితే ఇది ఎలా చేసుకోవాలంటే, క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు, రెండు టమాటాలు కట్ చేసుకున్నానండి, ఒక ఉల్లిపాయ, అలాగే రెండు క్యాప్సికము, కొన్ని బీన్స్, కాలీఫ్లవర్ అండి, పావు కేజీ కాలీఫ్లవర్. ఇవన్నీ మంచిగా తుంచి పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసాను, రెండు టేబుల్ స్పూన్లు. ఆయిల్ హీట్ ఎక్కగానే కాస్త ఆవాలు, ఆవాలు చిటపటలాడగానే జీలకర్ర, ఒక పచ్చిమిర్చి చీలికలు, ఇవి కాస్త చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలండి. కాసేపు నూనెలో ఉడకగానే ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, మామూలుగా కుక్ అయితే సరిపోతుంది. బీన్స్ ముక్కలు వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా ఇవి కాస్త తొందరగా ఉడికేవి లాస్ట్కి వేసుకోవాలి, కాస్త టైం తీసుకునేవి ఫస్ట్ వేసుకోవాలండి. బీన్స్ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ నేను బీన్స్ వేసాను. కాస్త అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేదాకా వేపించుకున్న తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు, ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా కాస్త వేపించుకున్న తర్వాత మనము కుక్కర్లో వండుతున్నాం కదా, కుక్కర్లో కూడా ఎక్కువ సీటీలు తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక విజిల్ తీసుకుంటే సరిపోద్ది. ఇవి కాస్త ఆయిల్లో కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు పసుపు ఒక స్పూను, ధనియా పౌడరు ఒక హాఫ్ స్పూను జీరా పౌడర్ వేసానండి, ఒక స్పూన్ కారము. ఇవి వేసి మంచిగా కలుపుకొని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత టమాటో ముక్కలను క్యాప్సికము ఇవి తొందరగా కుక్ అవుతాయి కాబట్టి లాస్ట్కి వేసాను.
ఆయిల్ ఎక్కువ వేయలేదండి, నేను మామూలుగా వేసాను. ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నాను కదా, కాస్త నీళ్ళు పోసి ఉడకబెడితే అయిపోద్ది. కొన్ని వేస్తాను వాటర్ కూడా. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఒకసారి కలుపుకొని, ఉప్పు వేసాక కూరగాయల్లో కాస్త వాటర్ రిలీజ్ అవ్వద్దండి. ఏ కూరగాయల్లోనైనా ఉప్పు వేసాక కాస్త వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, చాలా బాగా కుక్ అవుతాయి. చూసారా, ఇంతకుముందు కాస్త డ్రై అనిపించింది, ఇప్పుడు చూసారా కాస్త తడి తడి అనిపిస్తున్నాయి. కాసేపు ఆయిల్లో కుక్ అయిన తర్వాత నీళ్ళు పోసుకుందామండి. చూడండి, కొన్ని వాటర్ వేసాను, కొంచెమే మసాలా వేసాను. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ తీసుకుందామండి. తొందరగా కుక్ అవుతాయండి కూరగాయలన్నీ. ఒక విజిల్ వచ్చేసింది. ప్రెషర్ పోయిన తర్వాత ఎలా ఉందో చూద్దాము. చూడండి, కాస్త నీరు నీరుగా ఉందిగా. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే కరెక్ట్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర జల్లి దించేసుకుంటే రెడీ అండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదివరకు ముందు వీడియోలో ఒక పొడుపు కథ వేశాను, చూడటానికి పొట్టివాడు ఇంటికి గట్టివాడు, దాని మీనింగ్ తాళం అండి. అయితే ఇప్పుడు కూడా ఒక పొడుపు కథ వేస్తాను. అందట్లో చిన్నవాడు పెళ్ళికి మాత్రం పెద్దవాడు, ఎవరో గెస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ పెడతాను.